మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Ongole లో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ తో అద్దంకి వైసీపీ మాజీ ఇన్ఛార్జ్ Krishna చైతన్య సమావేశం అయ్యారు. ఈ మేరకు ఇరువురు సుమారు అరగంట పాటు భేటీ అయ్యారని తెలుస్తోంది. అయితే ఇటీవలే Krishna చైతన్యను నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించిన సంగతి తెలిసిందే. అలాగే అద్దంకి వైసీపీ సీటును హనిమిరెడ్డికి కేటాయించింది. ఈ క్రమంలో వైసీపీ టికెట్ ను హనిమిరెడ్డికి కేటాయించడంపై Krishna చైతన్యతో పాటు ఆయన అనుచర వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ క్రమంలోనే Krishna చైతన్య టీడీపీ గూటికి వెళ్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు బుధవారం Krishna చైతన్యకు సంబంధించిన క్వారీల్లో మైనింగ్ అధికారులు దాడులు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన టీడీపీలోకి వెళ్తారనే నేపథ్యంలో ఈ దాడులు నిర్వహించారని ఆయన వర్గీయులు ఆరోపిస్తున్నారు. అయితే తాజాగా బాలినేనితో Krishna చైతన్య సుమారు అరగంట పాటు సమావేశం కావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.